నమస్కారం, జిఎన్ తెలుగు టీవీ న్యూస్కి స్వాగతం. నారాయణపేట జిల్లా యువజన మరియు క్రీడా శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణం కానుకుర్తి గ్రామంలో వేసవి క్రీడా శిక్షణ శిబిరాన్ని జిల్లా యువజన క్రీడా అధికారి శెట్టి వెంకటేష్ ఘనంగా ప్రారంభించినట్లు కోచ్ చెన్నారం వెంకటప్ప తెలిపాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవలను సద్వినియోగం చేసుకొని రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎదగాలని కొనియాడారు. అనంతరం పూజా కార్యక్రమంతో శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ సెక్టోరియల్ ఆఫీసర్ శ్రీనివాస్, వేసవి శిక్షణా శిబిరాల ఇన్ఛార్జ్ సాయినాథ్, పాఠశాల సిబ్బంది శరణగోపాల్ రెడ్డి మరియు క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.